హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈ డేట్ వచ్చేసరికి నవంబర్ నెల ఆరో తారీఖు రెండు వేల ఇరవై ఐదు అనగా గురువారం. గురువారం అయితే మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్కి బయట ఊర్ల నుంచి దిగుమతి బస్తాలు పన్నెండు వేల ఏడు వందల ఇరవై బస్తాలు అయితే రావడం జరిగింది. ఎక్కువ ఏసీవి కొత్తవి తక్కువ వస్తున్నాయి, కొత్తవి కూడా ఒక పక్కన అయితే వస్తున్నాయి మార్కెట్ యార్డ్కి. అలాగే మన మార్కెట్ యార్డ్కి శాంపిల్స్ దాదాపుగా యాభై ఐదు నుంచి అరవై వేల వరకు శాంపిల్స్ పెట్టుంటారు ఇవాళ శాంపిల్స్. మార్కెట్ ఒక తేజాకే స్లో, మిగతా అన్ని మార్కెట్ స్టడీ మార్కెట్ ఏదైనా కానీ. ఏదేమైనా వీడియో లాస్ట్ దాకా చూడండి. మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ముందుగా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి సపోర్ట్ చేయండి. గుంటూరు మిర్చి డైలీ లైవ్ అప్డేట్స్. అలాగే ముందుగా మన మార్కెట్ యార్డ్లోకి వచ్చేసరికి అయితే డీడీల విషయానికి వద్దాం. డీడీలు కర్నూలు డీడీ బెస్ట్ క్వాలిటీ ఉంటే మాత్రం పదమూడున్నర పదమూడున్నర నుంచి పద్నాలుగు పద్నాలుగున్నర వేస్తున్నారు. డీలక్స్ ఉంటే పదిహేను పదిహేనున్నర, సుపీరియర్లు ఉంటే పదహారు వేలు కూడా మార్కెట్లో జరుగుతున్నాయి. మీడియాలు పదివేల ఐదు వందలు, పదకొండు పదకొండున్నర, మీడియం బెస్ట్లు పన్నెండు నుంచి పన్నెండున్నర పదమూడు వేలు దాకా మార్కెట్లో ఎక్కువ జరుగుతున్నాయి. బిఎఫ్ రకాలు కూడా వస్తున్నాయి. చాలా బిఎఫ్ రకాలు ఈ క్వాలిటీ కూడా మార్కెట్ యార్డ్కి అయితే రంగులు ఉంటే మాత్రం పదకొండు వేలు నుంచి పదమూడు వేలు దాకా ఉంది. రంగులు తెలపలు ఉంటే పదకొండు వేలు, పదివేలు, తొమ్మిది వేలు కూడా మార్కెట్ జరుగుతూ ఉంది. నెక్స్ట్ అలాగే టూ సెవెన్ త్రీ కుబేరా ఈ రకాలు కూడా మార్కెట్లో బెస్ట్ క్వాలిటీ తక్కువ పెడుతున్నారు. మీడియాలు మీడియం బెస్ట్లు ఎక్కువ పెడుతున్నారు. ఎక్కువగా ఈ క్వాలిటీ పదివేలు నుంచి పదమూడు వేలు ఎక్కువ మార్కెట్ జరుగుతుంది. ఏమైనా బెస్ట్ ఉంటే పదమూడున్నర, పద్నాలుగు, పద్నాలుగున్నర దాకా మార్కెట్లో వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే వన్ జీరో వన్ సువర్ణ బ్యాడ్గా ఈ క్వాలిటీ కూడా మన మార్కెట్ యార్డ్కి మీడియాలు మీడియం బెస్ట్ ఏ మీడియాలు అయితే వంద, నూట ఐదు, పది, పదిహేను, మీడియం బెస్ట్ ఇరవై, ఇరవై ఐదు, ఇంకా బాగుంటే ముప్పై రూపాయలు వేస్తున్నారు రంగులు ఉంటే. బెస్ట్లు వచ్చేసరికి ముప్పై ఐదు నుంచి నలభై రూపాయల దాకా మార్కెట్లో జరుగుతూ ఉంది ఎక్కువగా. నెక్స్ట్ అలాగే ఆరుమూరు ఆరుమూరు మాత్రం ఇవాళ డీలక్స్ సుపీరియర్ పదమూడు వేల ఎనిమిది వందలు వేశారు, నూట ముప్పై ఎనిమిది రూపాయలు జరిగింది. ఎక్కడ ఎక్కువగా నూట ముప్పై నుంచి ముప్పై రెండు, మూడు, ముప్పై ఐదు రూపాయలు డీలక్స్ రకాలు వేస్తున్నారు. సుపీరియర్లు ఉంటే ముప్పై ఆరు, ఏడు, ఎనిమిది రూపాయలు జరుగుతూ ఉంది. ఆరుమూరు మీడియాలు నూట ఐదు, పది, పదిహేను, మీడియం బెస్ట్లు ఇరవై, ఇరవై ఐదు రూపాయలు దాకా వేస్తున్నారు. బెస్ట్లు ఉంటే ముప్పై, ఇరవై ఐదు నుంచి ముప్పై, ముప్పై రెండు, మూడు, డీలక్స్ ఉంటే ముప్పై రెండు, మూడు, ముప్పై ఐదు రూపాయలు అయితే జరుగుతున్నాయి. నెక్స్ట్ అలాగే క్లాసిక్లు కూడా మార్కెట్లో మీడియాలు పదివేల ఐదు వందలు, పదకొండు, పదకొండున్నర, మీడియం బెస్ట్లు పన్నెండు, పన్నెండున్నర, బెస్ట్లు ఉంటే పదమూడు, పదమూడున్నర వేస్తున్నారు. డీలక్స్ ఉంటే పద్నాలుగు వేలు దాకా కూడా క్లాసిక్లు అయితే జరుగుతున్నాయి ఎక్కువగా అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గా డీలక్స్ పదిహేనున్నర నుంచి పదహారు, పదహారున్నర దాకా కూడా మార్కెట్లో జరుగుతుంది. బెస్ట్లు అయితే మాత్రం పదమూడు, పదమూడు, పదమూడున్నర, పద్నాలుగు, పద్నాలుగున్నర వేస్తున్నారు. మీడియాలు పదివేల ఐదు వందలు, పదకొండు, పదకొండున్నర, మీడియం బెస్ట్లు పన్నెండున్నర, పదమూడు, పదమూడున్నర దాకా కూడా మార్కెట్లో జరుగుతూ ఉన్నాయి. సింజెంటా బ్యాడ్గా కూడా డబల్ ఫైవ్ త్రీ వన్ సింజెంటా బ్యాడ్గా వచ్చేసరికి మీడియాలు పదివేల ఐదు వందలు, పదకొండు, పన్నెండు వేలు, మీడియం బెస్ట్లు అయితే మాత్రం పన్నెండున్నర, పదమూడు వేలు, బెస్ట్ వచ్చేసరికి పదమూడున్నర నుంచి పద్నాలుగు వేలు దాకా వేస్తున్నారు. బెస్ట్ ప్లస్ పద్నాలుగున్నర వేస్తున్నారు. డీలక్స్ ఉంటే పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, ఇంకా పదిహేను వేల ఎనిమిది వందలు కూడా మార్కెట్లో జరుగుతూ ఉంది ఎక్కువ. నెక్స్ట్ అలాగే త్రీ ఫోర్ వన్ దేశవాళీ త్రీ ఫోర్ వన్ నిన్న నూట ఎనభై పద్దెనిమిది వేలు జరిగింది. ఇవాళ ఏ క్వాలిటీ సేమ్ క్వాలిటీ వేరే షాపులు పెడితే నూట డెబ్బై ఐదు అంటే పదిహేడు వేల ఐదు వందలు, ఐదు వందలు కొద్ది డౌన్లో కొన్ని దగ్గర జరిగింది ఇవాళ ఏదాని కానీ.
త్రీ ఫోర్ వన్ మీడియాలు పదకొండు వేలు నుంచి పన్నెండు, పన్నెండున్నర. మీడియం బెస్ట్లు పదమూడు నుంచి పదమూడున్నర, పద్నాలుగు వేలు వేస్తున్నారు. బెస్ట్లు ఉంటే పద్నాలుగున్నర నుంచి పదిహేను, పదిహేనున్నర దాకా ఉంది. డీలక్స్ వచ్చేసరికి పదహారు వేలు నుంచి ఇంక పద్దెనిమిది వేలు దాకా మార్కెట్లో వేస్తున్నారు సుపీరియర్లు ఉంటే మాత్రం. త్రీ ఫోర్ వన్ క్రాసింగ్ కూడా కలర్లు రంగు బాగుంటే పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడున్నర, పద్నాలుగు వేలు వేస్తున్నారన్న. వాటిలో మీడియాలు మీడియం బెస్ట్లు ఉంటే పదివేలు నుంచి పన్నెండు వేలు దాకా మార్కెట్లో జరుగుతుంది. Three four one crossing colour ఉండాలి ఏదైనా కానీ. నెంబర్ ఫైవ్ వచ్చేసరికి మార్కెట్లో పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు, పన్నెండున్నర దాకా మీడియాలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు పదమూడు నుంచి పదమూడున్నర, బెస్ట్లు వచ్చేసరికి పద్నాలుగు, పద్నాలుగున్నర దాకా వేస్తున్నారు. డీలక్స్ ఉంటే పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, సుపీరియర్లు ఉంటే పదహారు వేలు దాకా కూడా మార్కెట్లో జరుగుతుంది నెంబర్ ఫైవ్. నెక్స్ట్ అలాగే నాందేడ్ నెంబర్ ఫైవ్ కూడా మార్కెట్లో గుంటూరులో క్వాలిటీలు తక్కువగా కనబడుతున్నాయి. ఎక్కువగా బెస్ట్ క్వాలిటీ పదమూడున్నర నుంచి పద్నాలుగు, పద్నాలుగున్నర వేస్తున్నారు. డీలక్స్ ఉంటే పదిహేను, పదిహేనున్నర దాకా గుంటూరులో చూస్తున్నాం. మరి బయట ఊర్లో పదహారు, పదిహేడు వేలు చెప్తున్నారు. గుంటూరులో పదిహేనున్నర, పదహారు వేలు దాకా మార్కెట్లో కనబడుతున్నాయి ఏదైనా కానీ ఎక్కువగా అయితే. ఒక టూ జీరో ఫోర్ త్రీ మాత్రం మార్కెట్లో ఇరవై వేలు పలుకుతుంది. గుంటూరులో ఇరవై వేలు టూ జీరో ఫోర్ త్రీ, ఇరవై ఒకటి, ఇరవై రెండు వేలు చెప్తున్నారు. మనం ఇరవై వేలు దాకా చూసాం. కొన్ని కొన్ని చోట్ల నిన్న ఇరవై వేలు వేసిన షాపులు ఇవాళ పద్దెనిమిది, పంతొమ్మిది వేలు అడుగుతున్నారమ్మా అని కొందరు అంటున్నారు. ఏదైనా పద్దెనిమిది, పంతొమ్మిది వేలు నుంచి ఇరవై వేలు, ఇరవై రెండు వేలు కూడా చెప్తున్నారు. మనం ఇరవై వేలు దాకా చూసాం. Two zero four three deluxe starting price పదకొండు వేలు నుంచి పన్నెండు, పదమూడు వేలు మీడియాలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు పదమూడున్నర నుంచి పద్నాలుగు, పద్నాలుగున్నర. బెస్ట్ క్వాలిటీ పదిహేను వేల ఐదు వందల నుంచి పదహారు, పదిహేడు వేలు దాకా వేస్తున్నారు. డీలక్స్ ఉంటే పద్దెనిమిది వేలు నుంచి ఇరవై వేలు పలుకుతూ ఉంది. నెక్స్ట్ అలాగే బిఎఫ్ రకాలు అంటే పోయిన సంవత్సరానికి కూడా రంగులు ఉంటే మాత్రం పదిహేను వేలు నుంచి పద్దెనిమిది వేలు దాకా మార్కెట్ ఉంది. రంగులు తక్కువ ఉంటే పదమూడు, పన్నెండు, పద్నాలుగు వేలు దాకా మార్కెట్లో ఎక్కువ జరుగుతున్నాయి. ఎల్లో చిల్లు, ఎల్లో గోల్డ్ మిర్చి గుంటూరు మార్కెట్లో ఎక్కడా కనబడలేదు. ఒకవేళ పెడితే వాటి డిమాండ్ క్వాలిటీని బట్టి రేటు చెప్తారు. ఇరవై పద్దెనిమిది వేలు నుంచి ఇరవై, ఇరవై ఐదు వేలు దాకా వాటికైతే డిమాండ్ ఉంది. ముప్పై వేలు కూడా చెప్పడం చెప్తున్నారు. మనము క్వాలిటీని బట్టి చెప్పగలం. టమోటా అంటే సపోటా మిర్చి గుంటూరులో మార్కెట్లో డిమాండ్ అయితే వాటికి లేదు. నేను చాలా వీడియోలు తీసాను, అప్లోడ్ చేయలేకపోయాను, కుదరలే. మన సెల్లో సెటిల్ చేయలేకపోతున్నాం, టైం పడుతుందని అయిపోయి అవన్నీ మీకు పెడతాయి ఇవాళ వీలైతే మాత్రం. నెక్స్ట్ అలాగే కడ్డీ బ్యాడిగి అండ్ డబ్బీ బ్యాడిగి కూడా మార్కెట్లో పదిహేడు వేలు నుంచి ఇరవై వేలు దాకా ఉంది మార్కెట్. పెద్దగా డిమాండ్ గుంటూరులో వాటికి సేల్స్ తక్కువ ఉంది ఏదైనా. నెక్స్ట్ అలాగే టూ సిక్స్ టూ సిక్స్ మాత్రం నూట పద్నాలుగు వేలు నుంచి పద్నాలుగున్నర, పదిహేను వేలు దాకా డీలక్స్లు అయితే జరుగుతున్నాయి. సుపీర్లు ఉంటే పదిహేను వేలు రెండు వందలు అండి. మీడియాలు పదివేల ఐదు వందల నుంచి పదకొండు, పదకొండున్నర వేస్తున్నారు. మీడియం బెస్ట్లు పన్నెండు వేలు నుంచి పన్నెండున్నర, పదమూడు కూడా వేస్తున్నారు. బెస్ట్లు ఉంటే పదమూడున్నర నుంచి పద్నాలుగు వేలు దాకా టూ సిక్స్ జరుగుతున్నాయి. Romeo two six. SAARC Teja కూడా డీలక్స్ ఉంటే పదమూడున్నర నుంచి పద్నాలుగు, పద్నాలుగు వేల రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు కూడా జరుగుతూ ఉన్నాయి ఎక్కువగా సార్క్ తేజ. మీడియాలు పదివేల ఐదు వందలు, పదకొండు, పదకొండున్నర. మీడియం బెస్ట్లు పన్నెండు, పన్నెండున్నర, బెస్ట్లు పదమూడు, పదమూడున్నర దాకా అయితే మార్కెట్లో జరుగుతున్నాయి.
నెక్స్ట్ అలాగే సూపర్ టెన్ కూడా డీలక్స్ అయితే నూట యాభై నుంచి యాభై ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది జరుగుతుంది. సుపీర్లు ఉంటే నూట అరవై రూపాయలు టాపు, అరవై పైన అయితే గుంటూరులో జరగట్లేదు. సూపర్ టెన్ థర్టీ ఫోర్ మీడియాలు అయితే పదకొండు వేలు మినిమం, తెలపర లేకుండా రంగులు ఉంటే పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు, పన్నెండున్నర. మీడియం బెస్ట్లో పదమూడు, పదమూడున్నర. బెస్ట్ క్వాలిటీ వచ్చేసరికి పద్నాలుగు వేలు నుంచి పద్నాలుగున్నర, పదిహేను వేలు దాకా అయితే మార్కెట్లో thirty four and super ten రకం జరుగుతున్నాయి. నెక్స్ట్ అలాగే తేజ మాత్రం ఇవాళ ఎక్కడ చూసినా నూట యాభై, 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 యాభైకి రెండు అయితే ఒకటి రెండు చోట్ల జరిగింది, మనం చూడలే విన్నాము, జరిగిద్ది క్వాలిటీ ఉంటే కానీ. ఇవాళ అయితే నూట యాభై రూపాయలు టాప్ తేజ. ఎక్కువగా మీడియాలు తేజ తాలు కూడా ఎనభై ఐదు నుంచి తొంభై, తొంభై ఐదు రూపాయలు వేస్తున్నారు. కలగలుపులు ఉంటే తొంభై ఐదు నుంచి వంద, నూట ఐదు. మీడియాలు వచ్చేసరికి మాత్రం నూట పది నుంచి పదిహేను, ఇరవై రూపాయలు వేస్తున్నారు తేజ. మీడియం బెస్ట్ నూట ఇరవై ఐదు నుంచి ముప్పై, ముప్పై ఐదు రూపాయలు. బెస్ట్లు వచ్చేసరికి నలభై, నలభై ఐదు రూపాయలు దాకా వేస్తున్నారు. డీలక్స్ ఉంటే నలభై ఏడు, ఎనిమిది, నూట యాభై. సుపీర్లు ఉంటే నూట యాభై రెండు రూపాయలు తేజ టాప్ ఇవ్వాలి, అంత మించి అయితే ఏం కనబడలేదు. నెక్స్ట్ అలాగే తాలు కూడా సీడ్ రకాల తాలు మార్కెట్ యార్డ్లో ఐదు వేలు నుంచి ఆరు వేలు కొద్ది తెలప తెల్లగుండవి జరుగుతున్నాయి. రంగులు ఉంటే మాత్రం అరవై ఐదు రూపాయల నుంచి డెబ్బై ఐదు, ఎనభై రూపాయల దాకా ఉన్నాయి సీడ్ రకాలు. బ్యాడిగి తాలు కూడా ఐదు వేలు నుంచి ఏడు వేలు జరుగుతూ ఉంది. థర్టీ ఫోర్ అండ్ సూపర్ టెన్ తాలు కూడా ఐదు వేలు టు ఏడు వేలు, ఎనిమిది వేలు కూడా జరుగుతున్నాయి. So three four one number five తాలు అయితే ఏడు వేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు రేటు. కలగలిపి ఉంటే తొంభై ఐదు, వంద, నూట ఐదు రూపాయలు, పది రూపాయల దాకా కూడా జరుగుతాను ఎక్కువగా. బంగారం మాత్రం మార్కెట్ యార్డ్కి అయితే బంగారం డీలక్స్ ఉంటే పదిహేను నుంచి పదిహేనున్నర, పదహారు వేలు వాటి పలుకుతున్న ధర అయితే మాత్రం. ఎక్కువగా బంగారం మీడియాలు పదివేల ఐదు వందల నుంచి పదకొండు, పదకొండున్నర, పన్నెండు వేలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు పన్నెండున్నర నుంచి పదమూడు, బెస్ట్లు వచ్చారు పదమూడున్నర నుంచి పద్నాలుగు, పద్నాలుగున్నర దాకా జరుగుతుంది. డీలక్స్ వచ్చారు పదిహేను నుంచి పదహారు వేలు దాకా బంగారం జరుగుతుంది. బుల్లెట్ రకాలు కూడా మార్కెట్లో మీడియాలు పదకొండు వేలు నుంచి పన్నెండు, పన్నెండున్నర, మీడియం బెస్ట్లో పదమూడు, పదమూడున్నర, బెస్ట్ వస్తే పద్నాలుగు, పద్నాలుగున్నర, డీలక్స్ ఉంటే పదిహేను, క్వాలిటీ ఉంటే ఆ పైనే జరిగింది బుల్లెట్ రకాలు. కాకపోతే కొన్ని రకాలు శాంపిల్స్ తక్కువే పెడుతున్నారు ఏదని కానీ. మరి మార్కెట్ ఈ విధంగా కొన్ని తేజాకి తక్కువ, మిగతావన్నీ మా నార్మల్గా ఉంది ఏదని కానీ. ఏ డౌట్స్ ఉన్న కామెంట్స్ మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.